మనకు స్టార్టింగ్లో జియో ఫ్రీగా అన్లిమిటెడ్ డేటాను, అంటే జియో ఫ్రీగా డైలీ 4 GB డేటాను అయితే ఇచ్చేది. అదే విధంగానే ఇప్పుడు ప్రస్తుతం మీరు ఈ బిఎస్ఎన్ఎల్లో కేవలం ఒకే ఒక్క రూపాయి స్పెండ్ చేసి 30 రోజుల వరకు అన్లిమిటెడ్ డేటాను అయితే ఎంజాయ్ చేయొచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. BSNL కొత్తగా వినియోగదారులను ఆకర్షించడానికి మనకు ఆజాదీ కా ప్లాన్ అనే పేరిట ఒక ప్లాన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ ప్లాన్లో మనకు 4G data అయితే రావడం జరుగుతుంది. అంటే ఈ ప్లాన్లో మనకు మొత్తం 4G plans అయితే వస్తాయి. ఇప్పుడు ఎవరైతే నాన్ BSNL కస్టమర్లు ఉంటారో వాళ్ళు కేవలం ఒక్క రూపాయి చెల్లించి 30 రోజుల వరకు అన్లిమిటెడ్ కాల్స్ అయితే పొందొచ్చు. అంటే వీళ్ళు ఒక రూపాయి స్పెండ్ చేసి కొత్త సిమ్ తీసుకుంటే వాళ్ళకు 30 రోజుల వరకు డైలీ 2 GB డేటాతో పాటు అన్లిమిటెడ్ కాలింగ్ అయితే ఉంటుంది. ఈ ప్లాన్ పేరు వచ్చేసి మనకు BSNL freedom offer. దీని ప్రైస్ వచ్చేసి ₹1. దీనికి వ్యాలిడిటీ వచ్చేసి 30 డేస్ వరకు ఉంటుంది. అంటే దీనికి వ్యాలిడిటీ మనకు కంప్లీట్గా వన్ మంత్ అయితే వస్తుంది. దీంట్లో అన్లిమిటెడ్ కాలింగ్ అయితే ఉంటుంది. అలా ప్లాన్ ద్వారా యూజర్స్కి డైలీ 2 GB అలాగే 100 SMS అయితే వస్తాయి. అయితే ఈ ప్లాన్ మీకు వర్తించాలి అంటే మీరు కొత్తగా సిమ్ కార్డ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే నాన్ BSNL యూజర్స్ ఉంటారో, అంటే జియో యూజర్స్ కావచ్చు, ఎయిర్టెల్ యూజర్స్ కావచ్చు, వి యూజర్స్ కావచ్చు, వీళ్ళు బిఎస్ఎన్ఎల్లోకి ఎంఎన్పి అవ్వాల్సి ఉంటుంది. ఎంఎన్పి అయితే ఈ ఆఫర్ వర్తిస్తుంది. లేదు, ఎంఎన్పి అవ్వకూడదు అనుకుంటే కంపల్సరీగా కొత్త సిమ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కొత్త సిమ్ తీసుకున్న వాళ్ళకు సిమ్ కార్డు ఉచితంగా ఇవ్వడంతో పాటు 30 రోజుల వ్యాలిడిటీతో డైలీ 2 GB డేటా అయితే రావడం జరుగుతుంది. డైలీ 2 GBతో పాటు 100 SMS అలాగే అన్లిమిటెడ్ కాలింగ్ కూడా ఇందులో అయితే మనకు అవైలబుల్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసేయండి.